Friends, welcome to our channel. ఇక బాలు మీనా పెళ్లి రోజు నాడు సంజయ్ 50,000 శాలరీ ఇచ్చి డ్రైవర్గా జాబ్ ఆఫర్ చేసిన, మరోపక్క శృతి వాళ్ళ అమ్మ 4 బంగారపు గాజులు తీసుకొని వచ్చి మీనాకి ఇచ్చిన, ఇక మా కాళ్ళ కష్టంతోనే బ్రతుకుతాం తప్ప ఇటువంటివేమీ మాకు అవసరం లేదు అని చెప్పి ఉన్నంతలోనే పెళ్లి రోజు వేడుకలను ఎంతో బాగా ఘనంగా జరుపుకుంటారు. మరోపక్క బాలు మీనా గురించి ఎవరి మనసులో ఎటువంటి ఉద్దేశాలు ఉన్నాయో చెప్పటంతో ఒక పక్క రోహిణి, మనోజ్ వీళ్ళందరూ కూడా ఏదో నార్మల్గా చెప్పినప్పటికీ కూడా రవి, శృతి వాళ్ళు ఈరోజు మేము కలిసిమెలిసి సంతోషంగా ఉన్నామంటే దానికి అసలు కారణం బాలు మీనాని అని చెప్పటంతో అందరూ క్లాప్స్ కొడతారు. మరోపక్క సత్యం కూడా ఒకప్పుడు నా కొడుకు వేరు, పెళ్ళైన తర్వాత నా కొడుకు వేరు, ఇక కోడలి రూపంలో మీనా మా ఇంటికి దేవతలాగా అడుగుపెట్టింది, ఆ తర్వాత నా కొడుకు జీవితాన్ని బంగారుమయం చేసింది అని చెప్పేసి సత్యం అంటూ ఉంటాడు. ఇక భార్యాభర్తలంటే ఇలా ఉండాలి అని ఇక చూపించవలసిన జంట వీళ్ళే అని కామాక్షి పిన్ని కూడా చెప్తూ ఉంటుంది కదా. ఆ వీడితో పుట్టినప్పటి నుంచి పడుతూనే ఉన్నాను, ఇంకా పడుతూనే ఉన్నాను అని చెప్పేసేసి ప్రభావతి చెప్పడంతో ఒక్కసారిగా షీలా డార్లింగ్, ఒసేయ్ నువ్వు వాడితో ఏం పడుతున్నావే, సరే సర్లే చాలామంది ఇలానే అనుకుంటూ ఉంటారు. ఇక ఒక కొడుకు దేనికి పనికిరాడని, మరో కొడుకు కన్న తల్లిని ఉద్ధరించేస్తాడని నీలాగే ఎంతోమంది ఊర్లో నమ్మకం పెట్టుకున్నారే. కానీ చూస్తా ఉండు, వచ్చే సంవత్సరం పెళ్లి రోజుకి బాలు నా కన్న కొడుకు, వాడు లేకపోతే ఈ కుటుంబమే లేదు అనే అంత స్థాయికి వాడు ఎదుగుతాడు అని చెప్పేసేసి షీలా డార్లింగ్ అంటూ ఉంటుంది. ఆ నాకేమైనా వాడొక్కడైనా ఏంటి వాడి మీదే నమ్మకం పెట్టుకోవటానికి? వాడికి ఏమైనా డిగ్రీలు డిగ్రీలు ఉన్నాయా, వాడే మా అందరినీ ఉద్ధరిస్తాడు అనుకోవటానికి అని అనగానే, డిగ్రీలు డిగ్రీలు ఉన్న వాళ్ళు ఇప్పటిదాకా మిమ్మల్ని ఏం ఉద్ధరించారు అత్తయ్య అని చెప్పేసి పక్క నుంచి మీనా కూడా అడుగుతుంది. ఒక్కసారిగా అవును నా మనవరాలు అన్నది కూడా నిజమే కదా అని అనగానే, సర్ సర్లే ఆ నోటి నుంచి ఆనిముత్యాలు ఎప్పుడు రాలేయని గనక ఈరోజు మనం కొత్తగా అందరం అనుకోవటానికి అని చెప్పేసేసి ఇక ప్రభావతిని పక్కన మాట్లాడడం పక్కన పెట్టేస్తారు. మరోపక్క మౌనిక అయితే మాట్లాడుతూ ఉంటుంది. అసలు భార్యాభర్తలు అంటే ఎలా ఉండాలి అన్నది నేను వదినను చూసే నేర్చుకున్నాను. ఇక అంతలా తను భూదేవంత ఓర్పు సహనంతో ఉండబట్టే అన్నయ్య అంతలా మారాడు. మీ ఇద్దరి ప్రేమని చూస్తుంటుంటే నేను కూడా మీలాగే భర్తతో సంతోషంగా ఉండాలి అనిపిస్తుంది అన్న మాటతోటి అందరికీ కూడా మౌనిక మీద అనుమానం వస్తుంది. మౌనిక లైఫ్లో హ్యాపీగా లేదేమో అన్న అనుమానంతో ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు మౌనిక నువ్వు అని అనగానే, అంటే అన్నయ్య మీలాగే అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను, అంతే అంతే అని చెప్పేసి అనగానే, సర్లే అయిపోయిందా, ఇక ఇంటికి వెళ్ళేదేమైనా ఉందా, లేకపోతే ఇలానే కబుర్లు చెప్పుకుంటూ పుట్టింట్లోనే కాలక్షేపం చేసేస్తావా అని చెప్పేసి సంజయ్ అనగానే, నాకు అవతల చాలా పనులు ఉన్నాయి, ఇక 200కి 300కి నేనేమి ట్యాక్సీ నడిపేవాడిని కాదు, పోతే పోయినలే డబ్బులు అనుకోవటానికి. అవతల ఆఫీసుల్లో నేను పెట్టవలసిన సంతకాలు చాలానే ఉన్నాయి, రేపు వెళ్ళాలి అని చెప్పేసి అనగానే, సరేనమ్మా వెళ్ళొస్తాం ఉంటాము అని అనగానే, అలాగేనమ్మా మంచిది అని అనగానే, నేను చెల్లిని అక్కడ దాకా డ్రాప్ చేసి వస్తాను, బావ పదబావ కారెక్కుదు అని చెప్పేసి అనగానే, ఇక వెంటనే మౌనిక కారెక్కుతుంది. బావా నువ్వు కూడా కారెక్కు, నీకు ఆశపడ్డావు కదా, నీ కారు డోర్ ఓపెన్ చేసి నీ దగ్గర కుక్కలా పడుండాలి అని చెప్పేసి, ఎక్కు బావా ఎక్కు, నీ కోరిక తీరకపోయినా ఈ ఒక్క పూటైనా నీ కోరిక తీరుతుంది కదా అని చెప్పేసేసి హ్యాండ్ పెట్టంగానే లాగి డోర్ వేస్తాడు. ఒక్కసారిగా చేతి వేళ్ళన్నీ కూడా నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అబ్బా అబ్బా అని చెప్పేసేసి సంజయ్ ఒకటే గిలగిలా కొట్టుకుంటూ ఉంటాడు కదా. ఇక వెంటనే చూడు, నా చెల్లికి గనక చిన్న గాయం నీ మూలన జరిగింది అనుకో, నిన్ను నేను క్షమించను. ఎవడు చేసుకున్న కర్మకు వాడే బాధ్యులు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నా చెల్లిని జాగ్రత్తగా చూసుకో, ఓకేనా బావా, ఉంటాను అని చెప్పేసేసి, ఎప్పుడు ఏ అవసరమైనా కూడా నాకు నేను ఉన్నానని గుర్తుపెట్టుకొని అంతకుముందే మౌనికకు ధైర్యం చెప్తాడు కదా. ఇక బాలు నీ సంగతి చెప్తాన్రా, ఇవాళ నువ్వు తప్పించుకోవచ్చు, రేపన్న రోజు నీకు ఇంతకింత దెబ్బ కొట్టకపోతే నా పేరు సంజయ్యే కాదురా అని కారైతే ఎక్కి వెళ్ళిపోతాడు. ఇక వీళ్ళందరూ లోపలికైతే వెళ్తారు కదా. రండి రండి అందరం కూడా కలిసి భోజనం చేద్దామని చెప్పేసేసి అందరూ కూడా రౌండ్గా కిందే కూర్చొని హ్యాపీగా భోజనాలు అయితే చేస్తూ నవ్వుతూ ఆనందంగా ఉంటారు. మరో పక్క ఏంటే పుట్టింటికి వెళ్ళొచ్చిన తర్వాత ముఖమేంటి పౌర్ణమి రోజు చందమామలాగా అంత బాగా వెలిగిపోతుంది నీకు అని అనగానే, అబ్బే అదేం లేదండి, వేలు నొప్పులు వస్తున్నాయా, ఏదైనా ఆయింట్మెంట్ తీసుకుని రమ్మంటారా అని అనగానే, ఏంటి మీ బాలుగాడు కొట్టాడని వీడు నన్ను కావాలని ఇది చేశాడని ఎటగారం చేస్తున్నావా అని అనగానే, అయ్యో అవేం మాటలండి, నేనెందుకు ఎటగారం చేస్తాను అని అనగానే, ఏయ్ నువ్వు నన్ను పుట్టింటికి తీసుకుని వెళ్ళి ఒకటి కాదు రెండు కాదే ఎన్నో అవమానాలు చేపించావు, అవన్నీ వదిలిపెట్టను.
అని చెప్పేసేసి అనగానే, ఏవండి ఏమైనా మాట్లాడితే మీకు కోపం వస్తుంది కానీ చూసారా మా అన్నయ్య ముందు చేతి వేలు నాకు లైట్గా నలిగినాయి, దానికి కారణం మీరు కాదు అని అన్నయ్యకి 100 సార్లు చెప్పాను. అయినా మా అన్నయ్య దానికి కారణం మీరేనేమోనని చెప్పేసి ఇవన్నీ కూడా కావాలనే మా అన్నయ్యే చేశాడు అని అనుకోండి. కానీ అదే అన్నయ్య దగ్గరికి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకొని మీరు నన్ను టార్చర్ పెడుతున్నారని ఒక్క క్షణం పట్టదు నిజం చెప్పాలి అంటే. ఆ మరుక్షణం మీ ప్లేస్ ఏంటో మీరెక్కడుంటారో ఒక్కసారి ఊహించుకోండి. భార్యాభర్తలు అన్నాక ఇటువంటి గొడవలు ఉండకూడదు అని మీరు మారుతారని నేను ఓపిక పడుతున్నానండి. కానీ ఒక్కసారి సహనానికి పరీక్ష పెడితే మాత్రం ఆ తర్వాత మీరే నష్టపోతారు. అయినా ఎందుకండి మా వాళ్ళ మీద మీకు కక్ష కడితే ఏం వస్తుంది? అందరి భార్యాభర్తల్లానే ఇక మీరు నన్ను మంచిగా చూసుకుంటూ నేను మంచిగా మిమ్మల్ని చూసుకుంటూ ఆనందమైన జీవితం గడపాలి తప్ప ఎందుకంటే ఇదంతా కూడా. మన ఇద్దరికి పెళ్ళయ్యింది, మన లైఫ్ బాగుండాలని కోరుకోవాలి తప్ప మీరు ఇలా తయారవుతున్నారు, మీరు ఎప్పుడు మారుతారో ఏంటో అని చెప్పేసేసి ఇక ఉండండి ఆ హ్యాండ్కి తీసుకొని వచ్చి ఆయింట్మెంట్ పెడతాను అని చెప్పేసి మౌనిక ఆయింట్మెంట్ తేడానికైతే వెళ్ళిపోతుంది. ఒరేయ్ రేపు ఉదయాన్నే నన్ను బస్ ఎక్కించేరా, నేను వెళ్ళిపోతాను అని అనగానే, అదేంటి షీలా డార్లింగ్ అంత త్వరగా వెళ్ళిపోతే ఎలాగూ అని అనగానే, అమ్మో ఆ ఊరికి వెళ్ళకపోతే నేను ఇక్కడ ఉండలేనురా, మళ్ళీ నీకు బాబో పాపో పుడతారని మా మీనా మనవరాలు శుభవార్త చెప్తుంది కదా, అప్పుడు మళ్ళీ వస్తాను అని చెప్పేసేసి ఇక అనుకుంటూ నిద్రపోతూ ఉంటారు. అమ్మో అమ్మో అమ్మో, ఈవిడ బాలుకి కొడుకో కూతురో పుట్టేస్తారని ఎంత గట్టిగా అనుకుంటుందో, అదేదో నా రోహిణికి పుట్టాలనుకోవచ్చు కదా. లేదు, రోహిణికి గట్టిగా వార్నింగ్ ఇవ్వాలి. అంతగా కావాల్సి వస్తే రోహిణి వాళ్ళని హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి మీనా కన్నా ముందుగా నెల తప్పేటట్టు రోహిణిని తయారు చేయాలి. ఇదే నిజం, ఇదే జరుగుతుంది అని చెప్పేసేసి ప్రభావతి కూడా నిద్రపోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. ఇక మన బాలు అయితే స్టార్ట్ అవుతాడు కదా, Sheela darling bye, Sheela darling అని చెప్పేసేసి మొత్తానికి అయితే షీలాకి అందరూ కూడా బాయ్ బాయ్ అయితే చెప్పేస్తారు. ఆ తర్వాత బాలు తన ఫ్రెండ్స్ అందరి దగ్గరికి అయితే వెళ్తాడు. ఏంట్రా బాలు మ్యారేజ్ డే బాగా ఎంజాయ్ చేసినట్టున్నావే అని అనగానే, ఏదో కొద్దిగా పర్వాలేదురా అని అంటూ, ఆ ఒకటే డిసప్పాయింట్, మా అత్తాలింటికి వెళ్ళకపోతే అది కూడా ఉండేది కాదు అని అనగానే, అదేంట్రా అంత హ్యాపీగా జరిగిన దీంట్లో మీ అత్తారింటికి వెళ్తే ఏం సమస్య వచ్చింది అని రాజేష్ అడగంగానే, ఇంకే ఉంది, ఉన్నాడుగా నా బామర్ది శివాగాడు, వాడే అంతా చేశాడు అని అనగానే, ఒరే బాలు ఆ శివాగాడిని జైలుకి వెళ్ళిన గుణాన్ని విడిపించడానికి ఆ శివ ఎవరెవరో లాయర్ల దగ్గరికి వెళ్తున్నారని మాట్లాడుకుంటున్నారా బయట. అదే నిజమైతే మాత్రం ఆ తర్వాత నువ్వు దాచినా దాగకపోయినా మీనాకి వాళ్ళ అమ్మకి మన శివ గురించి తెలిసిపోతుంది. అప్పుడు ఇంకా ఇటువంటి గొడవలే ఉండవు అని చెప్పేసి అనగానే ఆ గుణాగాడిని శివగాడు రిలీజ్ చేయించడానికి లాయర్ల దగ్గరికి వెళ్తున్నాడా, వాడు ఎలా వస్తాడో నేను చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా మన మనోజ్ని మోసం చేసిన కల్పన వీళ్ళకి డబ్బైతే ఇచ్చేస్తుంది కదా. ఆ తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత కెనడా వెళ్ళిపోవటానికి రిటర్న్ ఫ్లైట్ టికెట్ అయితే బుక్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. తీరా ఫ్లైట్ టికెట్ బుక్ అవదు. ఎందుకంటే ఇక్కడ ఇండియాలో కల్పన పేరు మీద పోలీస్ కేసు ఒకటి నమోదైంది కదా. ఆ పోలీస్ కేసు మూలాన ఇక మొత్తానికి అయితే టికెట్ అస్సలు బుక్ కావటంతో ఏంటి, నేను డబ్బులు తిరిగి వడ్డీతో సహా ఇచ్చాను, 5 లక్షల రూపాయలు వడ్డీ కూడా తీసుకుంది ఆ మనోజ్ గాడి పెళ్ళాం. అలాంటిది నా ఫ్లైట్ టికెట్ బుక్ అవుదా, చెప్తా చెప్తా అని చెప్పి వెంటనే లాయర్ గారికి అయితే కాల్ చేస్తుంది. జరిగిందంతా కూడా చెప్పడంతో మేడం నేనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి నేరుగా మాట్లాడతాను మేడం, మొత్తానికి కేసు వాపస్ తీసుకోమని చెప్తాను, అయినా డబ్బులు ఇచ్చేసాం కాబట్టి అదంతా కూడా కొట్టేస్తారు, ఆ తర్వాత పోలీస్ వాళ్ళ చేతిలో మీ కేసు ఉండదు కాబట్టి మీకు టికెట్ బుక్ అయ్యే అవకాశం ఉంటుంది అని అనగానే అదేదో త్వరగా చెయ్యి అని అనగానే నేను మాట్లాడతాను మేడం, మీరు ఒక 2-3 అవర్స్ అయిన తర్వాత నేరుగా స్టేషన్ దగ్గరికి వచ్చేసేయండి, వాళ్ళు కూడా వస్తారు అని అనగానే సరే అయితే ఈ లోపల నువ్వన్నీ రెడీ చేసి పెట్టు అని చెప్పేసి కల్పన లాయర్ గారితో చెప్తుంది. ఆ తర్వాత ఇక మొత్తానికి బయలుదేరే సమయంలో లాయర్ గారు, మేడం మేడం మేడం, ఆ రోజు సాక్షి సంతకం చేత మీ క్యాబ్ డ్రైవర్ ఎవరో సంతకం పెట్టారు కదా, ఇప్పుడు కేసు మొత్తం కొట్టేసినప్పుడు కూడా ఇక మనోజ్ రోహిణి వాళ్ళతో పాటు అతని కూడా ఉండాలంట మేడం అని అనగానే సరే అయితే నేను అతనితోనే వచ్చి సంతకం పెట్టిస్తాను, సరే అయితే నేను బయలుదేరుతాను అని చెప్పేసేసి మళ్ళీ బాలు కారే బుక్ చేసుకుంటుంది. బాలు అయితే కారు బుక్ చేసుకొని ఏమైపోయారు మేడం, మీరు కూడా కొంపతీసి సోషల్ మీడియాలో వచ్చిన వీడియోస్ చూసి నా కారు ఎక్కకూడదనుకున్నారా ఏంటి అని అనగానే లేదు బాలు, ఫస్ట్ నేను చూసి బాలు అటువంటి వాడు కాదు అనుకున్నాను, ఆ తర్వాత నీ గురించి నా అసలు మంచితనం ఏంటో అర్థమైంది అని చెప్పి అనగానే ఏంటి మేడం ఇప్పుడు ఎక్కడికి అని అనగానే పోలీస్ స్టేషన్కి అని చెప్పటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి మేడం మీరు ఇక ల్యాండ్ ఏదో కొనుక్కోవాలనుకున్నారు, అదంతా కూడా అయిపోయింది కదా, ఇప్పుడెందుకు పోలీస్ స్టేషన్కి అని అనగానే నేను కెనడా నుంచి వచ్చానని చెప్పాను కదా బాలు, ఒకరి కారణం చేత నేను తిరిగి కెనడా వెళ్ళలేకపోతున్నాను. ఇప్పుడు మన ఫ్లైట్ టికెట్స్ బుక్ అవ్వాలి అన్నా, మన వీసా పాస్పోర్ట్ కరెక్ట్గా ఉండాలి అన్నా పోలీస్ కంప్లైంట్లు అవి ఉండకూడదు. చెయ్యని దేనికి కూడా నా పేరు రాసుకున్నారు, లాయర్ గారు అదంతా కొట్టేస్తున్నారు అన్నారు, అందుకోసమే వెళ్తున్నాను అని అనగానే, ఓహో అవునా మేడం, మీలాంటి మంచి వాళ్ళ మీద ఎవరు మేడం కేసు పెట్టారు అని అనగానే, ఇప్పుడు వాళ్ళు కూడా వస్తున్నారు బాలు, సాక్షి సంతకంలాగా నువ్వు కూడా పెడదు, పద వెళ్దాం అని చెప్పేసి అనగానే, నేనా మేడం అని అంటూ మొన్నేదో కేసులో సంతకం పెట్టించారు, మళ్ళీ ఇప్పుడు నా చేత సంతకం పెట్టిస్తున్నారా అని చెప్పి అనగానే, అదేం కాదు బాలు, పద వెళ్దాం అని చెప్పేసి కార్ అయితే ఆపుతారు. కార్ ఆపిన తర్వాత, మేడం మీరు లోపలికి వెళ్ళండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అని చెప్పేసి కార్ పార్కింగ్ చేసి లోపల నుంచి బయటికి వస్తూ ఉండగా బాలుకి మన మనోజ్ అలానే రోహిణి వాళ్ళకి కంప్లైంట్కి కాల్ చేస్తారు కదా, వాళ్ళు కూడా పోలీస్ స్టేషన్కి అయితే వస్తారు. పోలీస్ స్టేషన్కి వస్తూ ఉన్న వీళ్ళని చూసి, ఇదేంటిది పాలరమ్మ ఉన్ను వీడు ఏంటి పోలీస్ స్టేషన్కి వస్తున్నారు, అసలు వీళ్ళిద్దరికీ స్టేషన్లో ఏం పని అని చెప్పేసి అలా వెళ్తూ ఉంటాడు. ఆ తర్వాత కల్పన, ఏయ్ నువ్వు చేసిన పనికి నా ఫ్లైట్ టికెట్ బుక్ అవ్వలేదు తెలుసా అని చెప్పేసి సీరియస్గా మాట్లాడుతూ ఉంటుంది. ఇక వెంటనే అదేంటి కల్పన, అవునా, అయ్యయ్యయ్యయ్యో అని చెప్పేసి మనోజ్ ఇలా డిస్కషన్ చూస్తూ ఉండంగా బయట నుంచి బాలుకి ఏమీ అర్థం కాదు. పాలరమ్మ ఈ కెనడా అమ్మాయితోటి అంత ఇదిగా మాట్లాడుతుందేంటి, వాళ్ళతో ఏం అవసరం, ఏం జరిగింది అసలు అని చెప్పేసి అలానే చూస్తూ ఉంటాడు. చూడు, నీ ముఖం మాకు చూడాల్సిన అవసరమే లేదు, నీలాంటి మొహం మళ్ళీ మళ్ళీ చూస్తామనుకోని అనుకోలేదు. ఇక ఇన్స్పెక్టర్ గారు, మా డబ్బు మాకు వచ్చింది, తను ఇక్కడ ఉండడం కన్నా కెనడా పోతేనే నా మనోజ్ కూడా టెంప్ట్ అవ్వకుండా ఉంటాడు, కాబట్టి దాన్ని కెనడా పంపించేయడమే మంచిది, కాబట్టి ఎక్కడ సంతకం పెట్టాల్సి వస్తే అక్కడ పెట్టేస్తానని మనసులో అనుకుంటూ, ఏంటి మనోజ్ ఆవిడ ముఖంలో ఏమైనా బొమ్మలు ఆటలాడుతున్నాయా అలానే చూస్తూ ఉండిపోయావు, సంతకం పెట్టు, అవతల మనం చాలా పనులు ఉన్నాయి కదా అని అనగానే, సరే అయితే ఇక్కడ సైన్ చేసేస్తున్నాను అని చెప్పేసి వాళ్ళిద్దరూ సైన్ చేసి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక బాలు దగ్గరికి వచ్చి, బాలు నువ్వు కూడా సంతకం పెట్టాలి అని అనగానే, మేడం ఇప్పుడు ఇద్దరు వచ్చి వెళ్ళారు కదా, దేని గురించి వచ్చి వెళ్ళారు అని అనగానే, అప్పుడు నేను కెనడా వెళ్ళినప్పుడు తన దగ్గర డబ్బులు తీసుకున్నాను బాలు, ఆ అమ్మాయి తిరిగి నా మీద పోలీస్ కంప్లైంట్ పెట్టింది, అప్పుడు ఆ అబ్బాయికి పెళ్ళవలేదు, ఇప్పుడు పెళ్ళయింది, నేను డబ్బులు ఇచ్చేస్తానంటే వడ్డీతో సహా వసూలు చేసుకున్నారు నా దగ్గరికి అని అనగానే, మేడం అతను మీకు అప్పు ఇవ్వలేదు, అతన్ని మీరు ప్రేమించానని మోసం చేసి వెళ్ళిపోయారు కదూ అని అనగానే, బాలు అని అనగానే, మేడం మీరు ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్గా చెప్తేనే నేను మీకు సంతకం చేసి హెల్ప్ చేస్తాను అని అనగానే, అప్పుడు జరిగిందంతా కూడా చెప్పడంతో, అమ్మో అమ్మో అమ్మో, పాలరమ్మకు మీరు 45 లక్షలు మొత్తం అప్పు తీర్చేశారా, కానీ ఆ పాలరమ్మ 25 లక్షలు మలేషియా నుంచి జైల్లో ఉన్న వాళ్ళ నాన్న పంపించాడని అబద్ధం చెప్తుందా? చూడండి మేడం, మీరు సంతకం చేస్తాను, ఇప్పుడు నాకైతే ఏదైతే చెప్పాలి అనుకున్నారో అది యాస్టీస్గా మీరు ఇంకో దగ్గరికి కూడా వచ్చి చెప్పాలి అని అనగానే, ఇంకెవరి దగ్గరికి అని అనగానే, మా ఇంటికి రావాలి. వాడు ఎవడో కాదు, నాకన్నా ముందు పుట్టినవాడే. ఇక ఆ పక్కన వాడి పెళ్ళాం ముందే మీరిచ్చిన డబ్బులు తీసుకుని వచ్చి అవి మా నాన్న సంపాదించిన డబ్బు కాబట్టి మా అందరికీ వాటా వస్తుందని, ఆ రకంగా కాకుండా మలేషియాలో ఉన్న వాళ్ళ నాన్న పంపించడని అందరికీ చెవులో పువ్వు పెట్టింది. మీరు వచ్చి నిజం చెప్తేనే నేను ఇక్కడ సంతకం చేస్తాను అని అనగానే, అయ్యో బాలు, నేనెందుకు రాకుండా ఉంటాను, ఇప్పుడే వస్తాను, నువ్వు సంతకం చేసేసేయ్ అని అనగానే సరే అయితే అని చెప్పేసి సైన్ అయితే చేసేస్తారు. ఆ తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు వీళ్ళందరూ కూడా. ఇక వెంటనే అమ్మ రోహిణి, అమ్మ రోహిణి, మీ బిజినెస్ పనులు ఎక్కడి దాకా వచ్చాయమ్మా అని అనగానే, ప్రాఫిట్ పర్సంటేజ్ కూడా డీలర్స్తో మాట్లాడేసుకున్నామా ఆంటీ, ఇక 2 రోజుల్లో షాప్ ఓపెనింగ్ చేసుకోవడమే అన్నట్టు. ఇక షాప్కి ఏం పేరు పెడుతున్నామో తెలుసా, ప్రభావతి ఫర్నిచర్స్ అని అనగానే, ఏంటి షాప్కి నా పేరే పెడుతున్నారా అని చెప్పేసేసి, విన్నారా షాప్కి నా పేరే పెడుతున్నాడంట అని చెప్పేసి ఒకటే మురిసిపోతూ ఉంటుంది. ఏంటో ఈ రోహిణి, మా అమ్మ పేరు పెడితే కలిసిరాదు అని అన్నాను, ఆ బాలుగాడి బెదిరింపులకు భయపడిపోయి మా అమ్మ పేరు ఫిక్స్ అయిపోయినట్టుంది అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటారు. ఇంట్లో అందరూ ఉంటారు. బాలు కూడా వస్తాడు. రా రా రా, రేపటి నుంచి ఇక సంజయ్ అంత జీతం ఇవ్వకపోయినా నా కారు కూడా డోర్ ఓపెన్ చేస్తూ ఉండరా, ఎందుకంటే మేము లక్షల్లో బిజినెస్ చేయాలనుకుంటున్నాం కదా అని అనగానే, అక్కడికే వస్తున్నాను రా, మీరు బిజినెస్ ఎలా చేస్తారో నేను చూస్తానుగా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావురా, నీ సంపాదనతో వాళ్ళు ఏమైనా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అనుకుంటున్నావా ఏంటి, లేకపోతే 1000 2000 నెల చీటీలు తీసుకొని నీ పెళ్ళంలాగా పూలకు పెట్టుబడి పెట్టుకుంటున్నారు అనుకుంటున్నావా ఇక్కడ ఎవరైనా, వాళ్ళ నాన్న మలేషియా నుంచి డబ్బు పంపించారు అని అనగానే, అవునా లక్షావతి, వాళ్ళ నాన్న మలేషియా నుంచి పంపించాడా, వాళ్ళ నాన్న ముక్కు ముఖం తెలీదు, పేరు ఊరు తెలీదు, ఎక్కడున్నాడో తెలీదు, కానీ 25 లక్షలు కూతురికి పంపించేశాడు అంతే కదూ, అంతే అంటావా పాలరమ్మ అని అనగానే, అంతే, నువ్వేదో అబద్ధంలాగా ఎందుకు బాలు అన్నిసార్లు అడుగుతున్నావు అని రోహిణి అడగగానే, ఎందుకంటే అది పచ్చి అబద్ధం కాబట్టి అని చెప్పేసి మన కల్పన ఎంట్రీ ఇస్తుంది. కల్పనను చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రోహిణి మనోజ్ వాళ్ళైతే. ఎవర్రా ఈ అమ్మాయి అని అనగానే, అదే నాన్న, మన ఇంట్లో నుంచి డబ్బులన్నీ లేచిపోయినోడు డబ్బు తీసుకొని వెళ్ళిపోయాడు కదా, ఈ లేచిపోయినోడు ఏ అమ్మాయితో లేచిపోయాడు అనుకుంటున్నావు, ఈ అమ్మాయితోనే లేచిపోవాలనుకున్నాడు అని చెప్పేసి అనగానే, బాలు అని అనగానే, అబ్బా నా నోటి మాట ఇలానే గట్టిగా ఉంటుంది, అసలు నువ్వేం చెప్పాలనుకుంటున్నావో మా లక్షావతికి కళ్ళు తెరిచినేటట్టు నువ్వే చెప్పాలి అని అనగానే, కల్పన స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా ఏం జరిగిందో చెప్పటంతో, రోహిణి వాళ్ళు ఇంతగా మోసం చేశారా, ఆ డబ్బుల్లో ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వాటా వస్తుంది, కానీ వాళ్ళ నాన్న వేసినట్టు అబద్ధం చెప్పి కుటుంబంలోనే ఉంటూ ఇంత మోసం చేసిన రోహిణి చంప అందరూ చూస్తూ ఉండంగానే పగల కొడుతుంది మన ప్రభావతి అయితే. మరి ప్రభావతి రోహిణి చంప పగలకొట్టి డబ్బు మొత్తంతో ఇప్పుడు ఏం చేయబోతున్నారు? రోహిణి మనోజ్కి ఇంట్లో ఉన్న ఇంకా పేరు మొత్తం పడిపోయి ప్రేమించిన అత్తయ్య వాళ్ళని చీకొట్టి ఇంట్లో వాళ్ళని ఇంతకాలం బాలుని ఎలా చూసేది అంతకంటే ఘోరంగా చూడటంతో రోహిణి వాళ్ళ లైఫ్లో వచ్చిన మార్పుతోటి బాలు మీద ఎటువంటి కక్ష చర్యలు తీర్చుకోబోతున్నారు? రానున్న ఎపిసోడ్లో ఎటువంటి మలుపులు తిరగబోతున్నాయి? మరింత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఇలానే ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక చిన్న లైక్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye friends, welcome to our channel. ఇక బాలు.